Hi guys, welcome back to my channel explore Tirupati. ఈ రోజు అయితే వన్ ఆఫ్ the best అయిన ఈవినింగ్ స్నాక్స్ స్పాట్ దగ్గరికి అయితే వచ్చాను. దీని లొకేషన్ వచ్చేసి బాలగంగమ్మ గుడి జస్ట్ పక్కనే ఉంటుంది అనమాట. ఆంటీ ఏ ఆఫీస్ అన్నారు?
కరెంట్ ఆఫీస్ మధ్య మానరా.
రెండో మధ్యమాన్ కరెంట్ ఆఫీస్ దగ్గర అయితే ఉంటుంది. ఎవరైనా రావాలనుకుంటే ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయొచ్చు. ఇక్కడ ప్రతి ఒక్కటైతే చాలా బాగుంటుంది టేస్ట్. పర్సనల్గా చాలాసార్లు అయితే ఇక్కడ నేను టేస్ట్ చూశాను, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇక క్లారిటీగా ఏమేమి వేస్తారో మొత్తం అయితే తెలుసుకునేద్దాం, వచ్చేయండి. ఆంటీ ఏమేమి ఉంటాయి ఆంటీ ఇక్కడ?
మిరపకాయ బజ్జీ, అరటికాయ బజ్జీ, ఆలు బజ్జీ, అలసంద వడ, మసాలా వడ, ఆకుకూర బోండా, నార్మల్ బియ్యపిండి బోండా, ఆనియన్ బజ్జీ.
ఇక్కడ ఫేమస్ ఏంటంటే ఎక్కువ ఏది తీసుకుంటారు?
ఎక్కువ ఆకుకూర బోండా పోతుందిరా.
ఎన్నింటికి స్టార్ట్ చేస్తారంటే టైమింగ్స్ చెప్పరా?
టైమింగు 5 to 4 to 10 రా.
4 to 10:30 దాకా ఉంటారు.
10 10 10:30 అయిపోతుంది.
ప్రతిరోజు ఉంటారా?
సండే లేవు.
సండే ఉండదు, ప్రతి డైలీ ఉంటుంది.
సండే.
ఓకే అండి. ప్రైజెస్ ఎలా అంటే?
బజ్జీలు 10కి 2, వడ 10కి 2, ఆకుకూర బోండా 10కి 3, నార్మల్ బోండా 10కి 4, ఆనియన్ బజ్జీ 1 10.
లొకేషన్ ఏమొస్తుంది?
మాధవ్ నగర్.
మాధవ్ నగర్ బాలగంగమ్మ గుడి పక్కనే ఉంటుంది.
కూడా పక్కన
సో
కరెంట్ ఆఫీస్ సందు.
కరెంట్ ఆఫీస్ ఉందన్నమాట. సో బాలగంగమ్మ గుడి చూడండి అక్కడ ఉంది. సో అదనమాట బాలగంగమ్మ గుడి పక్కనే ఉంటుంది ఈ ఈవినింగ్ స్నాక్స్ స్పాట్ అయితే.
20 చాలే కారమే. అవును, కవర్లో ఎంత చేస్తావా? పెట్టకూడదా? కవర్ మరి అలా అంతా పెడతారా? నేషనల్ వాళ్ళు పెడతా ఉన్నారు అలా చెప్తారా?
తింటారా?
10 రూపాయలా?
10.
Bajji 30 rupees.
ఏ బజ్జీ?
Mix 30 rupees.
Mix అంత మిక్స్.
ఏం తీసుకున్నాను? అదొకటి అదొకటి అదొకటి. ఇది అరటి బజ్జీ కదా అమ్మాయి. ప్లేట్ ఎంత?
20 రూపాయలు.
20 రూపాయలా? ఇవి రెండు ప్లేట్లను, ఈ ఉల్లిపాయ బజ్జీలు ఒక ప్లేట్ ఇచ్చేసి.
ఇది ప్లేటు రెండు ప్లేట్లు అంటే
ఇది రెండు ప్లేట్లను, ఉల్లిపాయ బజ్జీలు ఒక ప్లేట్ ఇచ్చేసాను. విడివిడిగా కట్టేస్తారా?
అవి సపరేట్గా పెడతారు.
ఇవి రెండు ప్లేట్లు ఒక దాంట్లోనా? ఎంత? 60యా?
60 రూపాయలు.
అవి రెండే ఉంటాయా?
రెండు.
ఇంకో ప్లేట్ చేయండి.
ఎంత? పళ్ళు ఎప్పుడు వచ్చింది? పళ్ళు కనకంబరాలు.
ఉల్లగడ్డ బజ్జీ. కాలుతాండే 2 నిమిషాలు పడతాయి.
అదే కదా మా నేను రెండు బజ్జీలు ఇచ్చిన మనోడు కదండి చెప్పా.
మా పాప ఏమైనా పెద్దగా ఉంది, మా పాప కూడా చిన్న పాప చూడు. మేము ఇక్కడ డైలీ కస్టమర్లకే అమ్ముతాం.
అదే మేము వెనకాల చేస్తున్నాం, వెనకాల చేస్తున్నాం.
వెనకాల చూస్తాడా? ఎటు పక్కన చేసినా కొత్త వాళ్ళకి ఏమో డైలీ కస్టమర్కే ఇస్తాం.
ఆకుకూర బొండాలు
ఎంతకునా? ఎన్ని కట్టానా?
50కి ఇచ్చే.
కారం తీసుకోవచ్చు, కారం కారం తీసుకో.
ఓకేనా?
ఓకే, అన్నీ వేసుకోబో. అది తీసుకో, ఆ పక్కది. అదినా ఆ పక్క. ఏమో మీ పిల్లకాయలు కారమో అంటారు కదా.
రాకనే పోయినాడు అమ్మాయి. నాయుడు ఇటు రాకనే పోయినాడు అంట.
పోయినాడా?
ఇంటి దగ్గర ఉంటాడు చూడు, సన్నగా పొడువుగా, ఆయన లేచి వెళ్ళిపోయాడు ఇంకా.
ఆహా.
ఎందుకంటే అది అరటికాయ బజ్జీకేనా?
అవును, మిరపకాయ బజ్జీకి.
మిర్చి బజ్జీకి. ఓకే. సో ఇప్పుడైతే ఆకుకూర బోండా ఇంకా అలసంద వడ అయితే తీసుకున్నా. వీటి టేస్ట్ అయితే చూద్దాము. ఆకుకూర బోండా అయితే ఇక్కడ చాలా ఫేమస్ అంట. టేస్ట్ అయితే చూద్దాం. బోండా టేస్ట్ అయితే అదే ఆకుకూర బోండా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇది వచ్చేసి అల్లం చట్నీ అంట. దీని టేస్ట్ కూడా ఎక్సలెంట్ ఉంది, చాలా బాగుంది. ఆకుకూర బోండా ప్రైస్ వచ్చేసి 10 రూపీస్ అంట. 10 రూపీస్కి 3 అయితే ఇస్తారంట. వడైతే టేస్ట్ చూద్దాం. ఇంకా వడ టేస్ట్ కూడా ఎక్సలెంట్ ఉంది.
ఈ పొట్టానికి భయం ఉంటాయి కదా, గేట్ వాళ్ళే ఆపడు.
కాలలేదు కదా, వదిలినారా?
ఏమో మరి ఏం తిప్పితే కళ్ళు పోతాయా?
ఏమో. మిర్చి బజ్జీ ఎంత?
ఏది మా?
మిరపకాయలు 10 రూపాయలు.
అది ఒక 10 రూపీస్ రా.
ఫ్రీయా?
ఏం కాదు, ఆ పక్కన ఆ పక్కన.
పక్క నడుస్తా ఉంది, ఈ పక్క నడుస్తా ఉంది.
ఏం కారం అంటే ఇది?
అల్లం చట్నీ.
అల్లం చట్నీ.
వాళ్ళంటే ఆఫీస్కి పోతాను అనుకో ఫాస్ట్గా, మీరు కూడా ఆఫీస్ వాళ్ళు ఫాస్ట్గా సైన్ పెట్టేదాన్ని లేట్ అయిపోతుందని వాళ్ళు పోతాండ్రు.
కిందకి దిగేదానికి
మిమ్మల్ని కాలేదైనా ఆ అన్న చెప్తా అంటారు.
10 రూపాయలకి.
అది 10కి ఇది 10కా?
వేడిగా ఇదే ఇచ్చేది. ఉందా?
యూట్యూబ్. ఏం వడ అంటే అది? అలసంద వడ. సో ఆనియన్ బజ్జీ కూడా తీసుకున్నా, దీని టేస్ట్ కూడా చూద్దాము ఎలా ఉందో. చూడండి ఆనియన్ బజ్జీ, అల్లం చట్నీ అయితే చాలా బాగుంది.
నార్మల్గా ఇచ్చే కారం కాకుండా ఇక్కడైతే అల్లం చట్నీ అయితే ఇస్తున్నారు. టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంది. నాకైతే చాలా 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 నచ్చింది. ఆ అల్లం చట్నీ కోసమైనా వెళ్ళమని చెప్తా నేను, అంత బాగుంది అల్లం చట్నీ అయితే.
సో అదనమాట ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కానీ please do like, share and subscribe. Like అయితే అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. ఆంటీ, ఈ వీడియో యూట్యూబ్లో పెట్టుకోవచ్చా?
పెట్టుకోనరా.